హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకో పథకం వచ్చేసి PM Jandhan Yojana. దీనివల్ల దేశంలో 51 కోట్ల 66 లక్షల మందికి లబ్ధి చేకూరింది. ముఖ్యంగా బిలో పవర్టీ లైన్లో ఉన్న ఫ్యామిలీస్, గ్రామాల్లో ఉన్న మహిళలు ఈ PM Jandhan Yojana పథకాన్ని సమర్థవంతంగా వినియోగించుకుంటున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చి 70 ఏళ్ళు అవుతున్నా కానీ దేశంలో కోట్ల మంది పేదలకు బ్యాంక్ అకౌంట్ కూడా లేదు. అలాంటి వారి కోసం ప్రధాని మోదీ PM Jandhan Yojana పథకం ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర పథకాలు నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి వచ్చేలాగా చేశారు. ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో అమలవుతున్న రైతు బంధు, పెన్షన్ లాంటివి డీబీటీ ద్వారా, అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా ఎలాంటి బ్రోకర్లు లేకుండా నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోకి పథకాల యొక్క డబ్బులు జమ అవుతున్నాయి. ప్రధాని మోదీ దేశంలోని ప్రతి ఒక్కరికి ఒక సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఉండాలని ఈ PM Jandhan Yojana పథకాన్ని తీసుకొచ్చారు. ఇది ఎంత సక్సెస్ అయిందంటే దేశంలో ఈ రోజు వరకు 51 కోట్ల 66 లక్షల మందికి PM Jandhan Yojana ద్వారా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి ఈ ఖాతాల్లో 2,17,000 కోట్ల పైగా డబ్బు జమ చేశారు. ఈ PM Jandhan Yojana bank అకౌంట్ని ఎలా ఓపెన్ చేయాలో కూడా చూద్దాం. మొదటగా మీరు ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. అకౌంట్ ఓపెనింగ్కి మీరిచ్చే ఐడెంటిటీ ప్రూఫ్ వచ్చేసి ఒక గెజిటెడ్ ఆఫీసర్ అప్రూవ్ చేసి ఉండాలి. ఒకవేళ మీరు ఇండియన్ సిటిజన్ అవటానికి ఎటువంటి ప్రూఫ్స్ లేకున్నా కానీ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. అయితే దీనికి సంబంధించిన బ్యాంక్ మీ యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేస్తుంది. ఈ అకౌంట్ని 10 సంవత్సరాల వయసు దాటిన వారు ఎవరైనా ఓపెన్ చేయొచ్చు. అయితే minors PM Jan Dhan account open చేయడానికి ఎవరో ఒకరు గార్డియన్గా ఉండి ఉండాలి. ఈ PM Jan Dhan account వచ్చేసి పూర్తిగా జీరో బ్యాలెన్స్ అకౌంట్. మీరు మీ అకౌంట్లో సేవ్ చేసుకున్న డబ్బుపై వడ్డీ కూడా వస్తుంది. అకౌంట్ ఓపెన్ చేసిన అకౌంట్ హోల్డర్కి రూపే డెబిట్ కార్డు కూడా ఇవ్వబడుతుంది. ఈ అకౌంట్ ఓపెన్ చేసిన వారికి 2 లక్షల యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అంతేకాకుండా 10,000 వరకు ఓవర్ డ్రాఫ్ట్ కూడా తీసుకోవచ్చు. PM Jan Dhan account తీసుకున్న లబ్ధిదారులు అన్ని గవర్నమెంట్ స్కీములు అంటే పెన్షన్లు, రైతు బంధు, PM Jeevan Jyoti Yojana, PM Suraksha Bima Yojana, Atal pension Yojana, Mudra లోన్లు ఇలా అన్ని కేంద్ర పథకాలకు డీబీటీ ద్వారా నేరుగా లబ్ధి పొందవచ్చు. ఇప్పుడు PM Jan Dhan account ఎలా ఓపెన్ చేయాలో కూడా చెప్తాను మీకు. నేను మీ క్రింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా ఆన్లైన్లో మీరు PM Jan Dhan account open చేయడానికి కావాల్సిన ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని మీకు దగ్గరలో ఉన్న ఏదైనా బ్యాంకులో ఇవ్వచ్చు. మీరు ఫిల్ చేసిన అప్లికేషన్తో పాటు Aadhaar card, PAN card, passport కానీ ఏదైనా మీ ఐడెంటిటీ ప్రూఫ్ని లేదా NREGA కార్డ్ని కూడా జత చేసి బ్యాంకులో సబ్మిట్ చేసిన తర్వాత బ్యాంక్ మీ డీటెయిల్స్ని వెరిఫై చేసి PM Jan Dhan అకౌంట్ని ఓపెన్ చేస్తారు. అన్ని ప్రైవేట్ సెక్టార్ మరియు పబ్లిక్ సెక్టార్ బ్యాంకులలో ఈ PM Jan Dhan అకౌంట్ని ఓపెన్ చేయొచ్చు. Thank you.